అందరికీ నమస్కారం. ఈరోజు మనం మహాలయ పక్షాలు అంటే ఏమిటి, ఈ రోజుల్లో ఏం చేయాలి, ఇంకా సంవత్సరంలో ప్రత్యేకంగా ఈ రోజులనే మహాలయ పక్షాలుగా ఎందుకు డివైడ్ చేశారు అనే దాని గురించి తెలుసుకుందాం. పితృపక్ష రోజులని సద్వినియోగం చేసుకుంటే తరతరాల పాటు ఉద్ధరింపబడతారు అని చెప్తారు. ఎందుకంటే కుటుంబంలో సౌఖ్యం ఉండాలన్నా, మంచి సంతానం కలగాలన్నా, వంశం అభివృద్ధి చెందాలన్నా పితృదేవతల అనుగ్రహం ఉండాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది. కొంతమంది సంవత్సరం సంవత్సరం అదే తిథి రోజున తద్దినం పెడతారు. కొంతమంది పెద్దల అమావాస్య లేదా మహాలయ అమావాస్య నాడు పెట్టుకుంటారు. ఆ రోజు పెట్టుకుంటే మనకి తిథి, తేదీ, ఎప్పుడు పోయారు ఇవేమీ తెలియని సందర్భాలు కొన్ని ఉంటాయి. అప్పుడు మహాలయ అమావాస్య రోజు పెట్టుకోవచ్చు. ఇంకా కొందరు మహాలయ పక్షాలలో చనిపోయిన తిథి తెలిసిన వారు అదే తిథి నాడు పెట్టుకుంటారు. సప్తమి తిథి నాడు శరీరం వదిలేశారనుకోండి, మహాలయ పక్షాల్లో వచ్చే సప్తమి తిథి నాడు తద్దినం పెట్టుకుంటారు. ప్రత్యేకంగా సంవత్సరంలో ఈ రోజులనే మహాలయ పక్షాలుగా ఎందుకు డివైడ్ చేశారు అంటే, ఉత్తరాయణం అంతా కూడా దేవతలకి సంబంధించిన కాలం, దక్షిణాయనం అంతా కూడా పితృదేవతలకి సంబంధించిన కాలం. దక్షిణాయనం ఆషాఢ మాసంలో మొదలై దానిలో మధ్యకాలం ఇది. ఆ తర్వాత ఆశ్వయుజ మాసం వస్తుంది. మహాలయ పక్షం మర్నాడు వచ్చేదే ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి. ఆశ్వయుజ మాసాన్ని ఒకప్పుడు సంవత్సరాదిగా పరిగణించేవారు. అంటే అది సంవత్సరాన్ని రెండు భాగాలుగా చేసేది. ఇది సంవత్సరాన్ని మొత్తాన్ని కూడా లయం చేసేది. అంటే భాద్రపద పౌర్ణమి మర్నాడు నుంచి ఈ పదిహేను రోజులు లయమైపోయి మహాలయం అవుతుంది. ఈ మహాలయం అమావాస్య నాడు అవుతుంది. అది అయిపోయాక పాడ్యమి నాడు అమ్మవారికి జగత్ప్రసూతి అనే అలంకారం చేస్తారు. అంటే జగత్తుని అంతా ప్రసవించేది అని. మహాలయం నాడు లయమైపోయిన జగత్తుని మళ్ళీ ప్రసవించడం అని దాని అర్థం. అందుకని జగత్ప్రసూతి అనే అలంకారాన్ని చేస్తారు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో పితృపక్షాలు మొదలయ్యేది భాద్రపద పౌర్ణమి మరునాడు నుంచి, అంటే సెప్టెంబర్ ఎనిమిది సోమవారం భాద్రపద కృష్ణపక్ష పాడ్యముతో మొదలయ్యి సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం భాద్రపద కృష్ణపక్ష అమావాస్యతో ముగుస్తాయి.